అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహ రాశి వారికి ఈ పౌర్ణమి నుండి రెండు అతిపెద్ద మార్పులు జరగబోతున్నాయి. కోరుకున్నవారు వీరి జీవితంలోకి రాబోతున్నారు. ఈ రెండు అతిపెద్ద మార్పుల వల్ల వీరికి లాభమా నష్టమా, ఈ కోరుకున్న వ్యక్తి వీళ్ళ జీవితంలోకి ఖచ్చితంగా వస్తాడా అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ప్రేమించిన వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, సంతానం లేకపోయినా, స్త్రీ పురుష వశీకరణ, చాతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. వంద శాతం మీకు పరిష్కారం చూపిస్తారు. ఈ కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. సింహ రాశి వారికి ఈ పౌర్ణమి నుంచి జరిగే మార్పుల్లో ఒకటి, వీరికి ఆర్థికంగా వీరి యొక్క సింహరాశి వారు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చాలా బలంగానే ఉన్నారు, పర్వాలేదు. ఉన్న రాశులలో అదృష్టవంతమైన ఐదు రాశుల్లో వీరు ఒకరు. అయితే వీరికి మరింత బలం అనేది రాబోతోంది. ఆర్థికంగా వీరు రెండో మెట్టు ఎక్కబోతున్నారు. ఇప్పటి వరకు సింహరాశిలో ప్రమోషన్స్ రాక బాధపడే వాళ్ళకి వందకి వంద శాతం ప్రమోషన్స్ వస్తాయి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం చాలా కష్టపడుతూ ఉద్యోగాలు రాని వారు కూడా ఉద్యోగ అవకాశాలతో పాటు మంచి మంచి అవకాశాలు కూడా వారికి చేరుకుంటాయి. అలాగే సింహరాశిలో ఉన్నటువంటి ఆడవారు కూడా చక్కని బిజినెస్లు పెడతారు. మంచి అభివృద్ధి పదంగా వాళ్ళు నడిచేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే సింహరాశిలో వ్యాపారం చేసేటువంటి వారికి నక్కతోక తక్కినట్టే వాళ్ళు అద్భుతంగా రాణిస్తారు. వారికి పెద్ద పెద్ద అవకాశాలు, వాళ్ళు ఊహించినటువంటి బిజినెస్లో అవకాశాలు వారికి వస్తాయి. వారు పెద్ద పెద్ద బిజినెస్లో కూడా పార్ట్నర్స్ అవుతారు. తద్వారా వారి ఆదాయం రెండింతలు పెరిగి వారు ఇంకా ఆర్థికమైనటువంటి శక్తిగా మారేటువంటి అవకాశం కనబడుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో చేసేటువంటి వాళ్ళు విదేశీ ప్రయాణం చేయాలి, వారి యొక్క జీతం డబుల్ అవ్వాలి అని ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారికి ఇప్పుడు ఖచ్చితంగా విదేశీ ప్రయాణ యోగం కలగబోతోంది. ఈ ఆర్థికమైనటువంటి మార్పు వల్ల వీరు అన్నిట్లో బాగున్నప్పటికీ ఇప్పుడు రెండింతలు వారు బాగుపడేటువంటి అవకాశం కలుగుతుంది. రెండవ అతిపెద్ద మార్పు ఏంటంటే వీరు దూర ప్రయాణం చేయకూడదు. దూర ప్రయాణం చేయటం వల్ల వీరికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని వాహన ప్రమాద యోగాలు వీరి జీవితంలో ఉన్నాయి. ఒకటి జలగండం, రెండోది వాహన ప్రమాదం. ఈ రెండు వీరికి రెండో అతిపెద్ద మార్పుగా వీరి జీవితంలో ఉన్నాయి. వీటి వల్ల వీ వీళ్ళు అనవసరమైనటువంటి ప్రయాణాలు పెట్టుకున్న, అనవసరమైనటువంటి నీటిలో దిగ దిగడం లాంటి పెట్టుకున్న చాలా ప్రమాదానికి గురవుతారు. వీళ్ళు ప్రాణాలు పోయేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ప్రయాణం కూడా తప్పదు అనుకుంటేనే ప్రయాణం చేయండి. నదిలో కానీ కాలువలో కానీ స్నానం చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి. లేదంటే మీరు చాలా కోల్పోవాల్సి ఉంటుంది. ఈ రెండు మార్పులు పట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే వీరు గతంలో ప్రేమించి దూరం అయిపోయి బాధపడేటువంటి వాళ్ళు, సింహరాశిలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ప్రేమించి వారి యొక్క ప్రేమ దక్కక బాధపడేటువంటి వారికి శుభవార్త. వీళ్ళు ప్రేమించినటువంటి వాళ్ళు తిరిగి వస్తారు. వాళ్ళ పెద్దలు కూడా వీరి వివాహానికి ఒప్పుకుంటారు. ఖచ్చితంగా వీరికి వివాహం జరుగుతుంది. వీరికి అన్ని రకాలుగా చాలా వివాహపరంగా బాగుంటుంది. కోరుకున్న వాళ్ళు వీళ్ళ జీవితంలో వస్తారు, సంతోషంగా ఉంటారు.